హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో M&M cars అని కార్ బజార్ అయితే ఉందండి. మమతా హాస్పిటల్ రోడ్లో, మమతా హాస్పిటల్ రోడ్లో, ఖమ్మంలో మమతా హాస్పిటల్ రోడ్ అయితే ఉందండి. ఈ రోడ్లో మీకు హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్, కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. ఈ రెండు షోరూమ్కి సెంటర్ గల్లీ స్ట్రైట్గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజీ నా వెనకాల ఉంది. దాని ఎదురుగా వచ్చేసి మా M&M cars అనే కార్ బజార్ అయితే ఉందండి. గూగుల్ మ్యాప్స్లోకి వచ్చేసి M&M cars అని కొడితే మాత్రం డైరెక్ట్గా మ్యాప్ మా కార్ బజార్కి అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీ కార్ అండి. ప్రస్తుతానికి ఖమ్మంలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ అయితే కట్టాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న కార్ Mahindra XUV 500 W10 variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. Mahindra XUV 500 W10 top end variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2031 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 80,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఢిల్లీలో సెకండ్ ఓనర్ అయితే ఉన్నారండి. ప్రస్తుతానికి ఖమ్మంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు 5 టైర్స్ కూడా స్టెప్నీ టైర్స్తో సహా ఈ కారు 5 టైర్లు కూడా ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 16 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. లోకల్లో 12 నుంచి 14 మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, టాప్ ఎండ్ variant కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ రెండు అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఈ కారులో అయితే వస్తాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. స్క్రీన్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అందులో మీకు నావిగేషన్ వస్తుంది. ఎన్ని లీటర్ల డీజిల్ ఉంది, ఉన్న డీజిల్కి ఎంత మైలేజ్ వెళ్ళిద్ది, అలాగే డోర్ హజార్ వార్నింగ్ కానీ ఇటువంటి వార్నింగ్స్ కూడా చూపిస్తుందండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే 7 సీటర్ కార్ అండి. 100కి సీట్ కవర్స్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ పర్సంటేజ్ అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే సన్ రూఫ్ కూడా అయితే ఉందండి. ఈ కారుకి W10 variant కాబట్టి సన్ రూఫ్ అయితే ఉంది. కారు బాడీ విషయంలో సిల్వర్ కలర్ కార్ అండి. కార్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అయితే జరిగాయండి. బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D లెఫ్ట్లో ఉన్నటువంటి 4 పిల్లర్స్ కానీ రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇటు 4 పిల్లర్స్ కానీ అటు 4 పిల్లర్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టీ కానీ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ ఒకటి లేదు. ఎవరైతే కారు కొనుక్కుంటారో వాళ్ళే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారుకి ఇన్సూరెన్స్ వచ్చేసి థర్డ్ పార్టీ 9,300 అయితే ఉంటుందండి ఫ్రెండ్స్. అలాగే ఇన్సూరెన్స్ ఒకటి మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 2016 కారు 80,000 తిరిగింది. 7,90,000 రూపాయలుగా ఈ కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఇదే కారు వైట్ కలర్ కారు మేము ఆంధ్రప్రదేశ్ అమ్మాం. మొన్ననే ఒక వారం క్రితం అయితే అమ్మటం జరిగింది. 8,30,000 రూపాయలు కమిషన్ అయితే అదనం. ఈ కారు కాస్ట్ దానికంటే తక్కువ అయితే ఉందండి. 7,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కూడా బార్గెనింగ్ అయితే ఉందండి. మంచి బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి అండి. కింద టైటిల్స్లో నెంబర్స్ ఉంటే కాల్ చేయొచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra XUV 500 W10 top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చు 80% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. Projector and halogen head lamps ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు డిపార్ట్మెంట్ యూజ్ చేసినటువంటి కార్ అండి. మీకు సైరన్ కూడా ఉంది చూడొచ్చు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే జరిగాయండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. గీతలు పడితే పెయింటింగ్ అనేది కామన్, సెకండ్ హ్యాండ్ కారు ఏ కారు అయినా సరే. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 50 నుంచి 50% టైర్స్ అయితే ఉన్నాయండి. ఒక 40 నుంచి 50% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఒకవేళ మీకు టైర్లు కావాలన్నా కూడా ఢిల్లీ నుంచి అయితే తెప్పిస్తాను. మంచి మంచి టైర్స్. ఈ కారు 4 టైర్లు దాదాపుగా 42,000 నుంచి 46,000 మధ్యలో అయితే ఉంటాయి. ఢిల్లీలో అయితే మీకు 30,000కి మంచి టైర్స్ అయితే ఇప్పిస్తాను, చూడొచ్చండి. అలాగే ఒక 40 నుంచి 50% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చండి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చెట్టు కింద పెట్టాం, కాయలు అయితే పడ్డాయి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక 40 నుంచి 50% టైర్ అయితే ఉందండి. ఒక 5,000 కిలోమీటర్లు, 6,000 కిలోమీటర్లు అంతకంటే ఎక్కువ అయితే తిరగవు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 40% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్ కూడా అయితే ఉందండి, చూడొచ్చు. Driver side electrical adjustable seat అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ, బ్లూటూత్ కంట్రోల్స్ కానీ, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కానీ, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 80,898 కిలోమీటర్లు తిరిగింది. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ 1 నుంచి 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్లో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి, చూడొచ్చు. రివర్స్ గేర్ వేశాను, మీకు క్యామ్ కూడా చాలా నీట్గా అయితే కానొస్తుంది. సేఫ్టీ పరంగా 8 air bags with ABS, anti lock braking system అయితే ఉందండి. అలాగే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. సన్ రూఫ్ కూడా చూడొచ్చు. అలాగే సన్ రూఫ్ క్లోజ్ అండి, చూడొచ్చు. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా చక్కగా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అండి, బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. బూట్ స్పేస్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు ఒకవేళ పెంచుకోవాలనుకుంటే మాత్రం రెండు సీట్లని ఫోల్డ్ చేసుకోవచ్చు. అలాగే సింగిల్ సీట్ కావాలన్నా కూడా సింగిల్ సీట్ అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక 50 నుంచి 60% అయితే ఉందండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ప్రస్తుతానికి మీరు ఇంజన్ ఆయిల్ మార్పించేది కూడా అవసరం అయితే లేదండి. కూలెంట్ ఆయిల్ మార్పించాల్సిన అవసరం అయితే లేదు. ప్రస్తుతానికి తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ, ఒకసారి ఇంజన్ ఆపు. ఇంజన్ ఆపాను. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి మీకోసం ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2016 Mahindra XUV 500 W10 top end variant అండి. సన్ రూఫ్ car, 8 air bags car అండి. రీడింగ్ వచ్చేసి 80,000 కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ 7,90,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.